ముదిరిపోయిన కాయలు కూడా ఇగో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
తిరుపల గోపి అన్న నా పేరు.
ఏ ఊరన్నా మీది?
మాది రాజస్థాన్ అండి, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. పత్తిలో వచ్చేసి కాండం పుచ్చ ఒకటి ఉన్నది, ప్లస్ తెల్లదోమ, పచ్చదోమ, మళ్ళీ పురుగు కూడా ఆడాడ కనపడుతుందండి. అందుకే నేను కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చేసి ఈ German Organics వాళ్ళది ఫైటర్ను, ఇంకోటి ఏదో బ్రహ్మాస్, ఈ రెండు ఇచ్చారండి. 5 రోజుల తర్వాత చూడమంటాను.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరన్నా?
నా పేరు గోపి అన్న.
ఎవరన్నా మీది?
మాది బొమ్మనపల్లి అండి విలేజ్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, టేకులపల్లి మండలం అండి. ఇది బ్రహ్మాస్త్రమును, దీని పేరు Fighter.
Fighter.
ఈ రెండు వచ్చేసి నాకు 13 రోజుల కిందట డెమో ఇచ్చారండి వీటికి కొట్టుమని. అయితే ఈ చేనుకు వచ్చేసి డెమో కొట్టాము. దీనికి కొట్టిన తర్వాత అప్పుడైతే ఎర్రగా ఉన్నది చేను, ఇప్పుడు మాత్రం కొంచెం నల్లగా తిరిగింది. ప్లస్ కాపు కానీ గూడలు కానీ ఎదుగుదల కానీ బాగా వస్తుందండి. దోమ గీమ ఏం లేదండి. కాయలు కూడా పడ్డాయి. చెట్టుకు వచ్చేసి 20 నుంచి 30 కాయల దాకా. చూడండి అట్టున్నాయి కాయలు. కాయ కానీ కాపు కానీ గ్రోతింగ్ కానీ అన్నిటికీ పనిచేస్తుందండి ఇది. దీంతో దోమ కానీ ముడత కానీ నల్లి కానీ పేనుబంక కానీ ప్లస్ కొమ్మ పుచ్చు కానీ అన్నీ వెళ్ళిపోయినాయి. పూత కానీ చూడెట్టున్నదో, పూత బాగున్నది. ప్లస్ రొట్ట రాకుండా కాయ ఎమ్మటే పూత వచ్చింది, ఎమ్మటే కాయ అయిపోతుంది. చూడు చెట్టు కట్టున్నదో కాయలు ఇట్ట పడ్డ. ఇవాళ నుంచి 13 రోజులు దీన్ని కొట్టి 13 రోజుల తర్వాత అప్పుడైతే మన ఎర్రగా ఉండే బాగా, ఏమి లేకుండా. కాండం పుచ్చు కూడా పోయింది, ఇగో లేదు చూసుకోండి ఎట్టున్నదో చేను. అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉన్నది. ఈ చెట్టుకు అయితే 30 నుంచి 40 దాకా ఉన్నాయి కాయలు. పూత కాత కాయ కూడా ఉన్నది. ముదిరిపోయిన కాయలు కూడా ఇగో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37. దీనికి పై ముడత పోయింది. కాయ చూడెట్టుందో, కాయలు ఉన్నాయి. ప్లస్ రొట్ట కూడా బాగా రావట్లేదు, రొట్ట రావట్లేదు, కాపు బాగానే వస్తుంది. నువ్వు చూసుకోండి, కాపు కూడా బాగానే ఉన్నది. ఫ్లవరింగ్ కానీ ఇంత వర్షం పడుతున్నా కూడా ఫ్లవరింగ్ కూడా డ్రాప్ కావట్లే. అయితే మంచిగా ఉంది ప్రోడక్ట్.
దీనికి ఎవరైనా వాడుకోవచ్చు, ఆర్గానిక్ ఇది బాగానే యూజ్ అవుతుంది. వచ్చేసి నేను కింద కాంప్లెక్స్ చేద్దాం అనుకుంటే వద్దనుకున్నా, దీన్ని కొట్టిన తర్వాత నల్లగా వచ్చింది. దీనికి యూరియా కానీ 20-20 కానీ ఏది వేయటం అవసరం లేదు. గ్రోత్ కూడా బాగానే వస్తుంది, నల్లగా వస్తుంది. చూడండి ఎంత నిగనిగలాడుతుందో. ఇది ఏ రైతైనా వాడుకోవచ్చు అండి, మిరపకు కానీ పత్తికి కానీ దేనికి ఏ కూరగాయలకైనా వాడుకోవచ్చు. మంచి ఆర్గానిక్ మందు ఇది, అందరికీ బెనిఫిట్గా ఉంటుంది. ఏ తోట కొట్టినా బాగుంటుంది. ఎర్రనల్లి కానీ పచ్చదోమ కానీ తామర పురుగు కానీ అన్నీ పోతాయి. ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇది చాలా తక్కువ రేట్లో వస్తుంది, 12 నుంచి 1300కే ఎకరం డోసు.
ఓకే అండి, thank you.